గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవిశుక్రులు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ఎక్కడైనా సరే గోచారంలో జంట గ్రహాలు ఒకే రాశిలో ఉండి యోగిస్తున్నప్పుడు అందులో అది తొమ్మిది, పది, పదకొండు స్థానాలు కనుక అయితే మరీ మంచిది. ఇక్కడ ఏకాదశంలో కన్యారాశి వారికి శుభప్రదమైనటువంటి యోగాలున్నాయి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. మీ కృషిని బట్టి గుర్తింపు లభిస్తుంది. మీ బాధ్యతలు మీరు సకాలంలో పూర్తి చేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మంచి ఫలితాలు ఉద్యోగంలో సిద్ధిస్తాయి. ఉద్యోగపరమైన అభివృద్ధిని సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలము. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏకాదశంలో ఉన్న సూర్యగ్రహము మేలు చేస్తుంది. క్రమక్రమంగా ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. స్వల్ప ప్రయత్నంతోనే ఆశయం నెరవేరుతుంది. పనుల్లో స్పష్టమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఆర్థికంగా అభివృద్ధిని సాధించడానికి కాలం సహకరిస్తుంది. ఉన్న ధనాన్ని జాగ్రత్తగా బుద్ధిబలంతో వాడుకోండి. కాలానుగుణంగా ముందుకు సాగండి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేస్తే వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. కృషిని బట్టి వ్యాపారంలో మేలైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించడం మంచిది.
కన్యారాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ ధ్యానం, లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
దానాలు అవసరం లేదు.